Hello guys, this Akash and నాతో పాటు ఉన్నది శంకర్. శంకర్ బ్రో, ఈరోజు ఈ వీడియో ఎందుకు చేయబోతున్నాం అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ అందరికి క్లారిటీ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా ప్రతి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వీడియో ఎందుకు చేయబోతున్నామంటే రేపు రేపటి నుంచి తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. ఆ స్టార్ట్ కాబోతున్న సందర్భంలో ప్రధాన అంశం నిరుద్యోగ అంశం అయి ఉండాలనే ఉద్దేశంతో యావత్ తెలంగాణలో ఉన్న కానిస్టేబుల్ అబ్ పోలీస్ అభ్యర్థులందరికీ కూడా రేపు మా మేము తెలియజేసే డిమాండ్ ఏంటంటే ప్రధానంగా పోలీస్ నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలి. అసెంబ్లీలో చర్చించిన తర్వాత మొన్న సీఎం గారు ఏమన్నారంటే నలభై వేల ఉద్యోగాలు ఏమిటి అని పరిస్థితిని ఒక రిపోర్టర్ అడిగినప్పుడు మేము అసెంబ్లీలో చర్చించి చెప్తామని చెప్పాడు. అసెంబ్లీలో చర్చించి మొట్టమొదటిగా ఇవ్వాల్సింది తెలంగాణలో ఏమైనా ఉద్యోగ నోటిఫికేషన్ ఉందంటే అది పోలీస్ నోటిఫికేషన్ మాత్రమే ఇవ్వాలి. ఎందుకు అని చెప్తున్నానంటే మీరే త్వరలో త్వరలో పోలీస్ శాఖలో పదిహేడు వేల పోస్టులు అని ఎప్పుడు ఇచ్చారు?
మరో నోటిఫికేషన్
అక్టోబర్ పన్నెండో తారీఖు ఇచ్చారు. తర్వాత ఏప్రిల్ జాబ్ క్యాలెండర్లో ఏప్రిల్లో నోటిఫికేషన్ అని ఇచ్చారు. కానీ త్వరలో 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 అని చెప్పి నిరుద్యోగుల అసహనానికి గురి చేస్తారు. ఈ తెలంగాణలో రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉంది. త్వరలో అనే పదాన్ని తెలంగాణ నుంచి బహిష్కరించాలి. ఇంకోసారి త్వరలో అనే పదాన్ని ఎవడన్నా అడిగితే మాత్రం వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి. త్వరలో అనే పదం అంటే ఇంకెంతకాలం త్వరలో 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 అనే పదం? అదొక రాజ్యాంగ సవరణ చేసిన తెలంగాణ నుంచి బహిష్కరించాలి, ఆ పదం వాడొద్దన్నట్టు. ఇదే విధంగా తెలంగాణలో రెండు వేల పద్దె పదహారులో కానీ పద్దెనిమిదిలో కానీ ఇరవై రెండులో కానీ గత వరుసగా రెండు రెండు సంవత్సరాలకు నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా నిరుద్యోగులందరూ కూడా తమ ప్రయత్నాలు చేసి సక్సెస్ అయిన వాళ్ళు సక్సెస్ అయ్యారు, వేరే దారి చూసుకునేవారు వేరే దారి చూసుకున్నారు. కానీ మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి ఇంతవరకు నోటిఫికేషన్ రాకపోతే ఏజ్ బార్ అవుతుంది, వయో భారం అవుతుంది. ఇవన్నీ సమస్యలపైన ఎలా పోరాడగలుగుతాడు? ఒకసారి దిల్సుఖ్ నగర్ వస్తే అభ్యర్థుల కష్టాలు ఏందో మీకు తెలుస్తాయి. ఒకసారి రాండి, ఊరికే చిక్కడపల్లి అటు ఇటు కాకుండా ఒకసారి దిల్సుఖ్ నగర్ వస్తే అర్థమైతే కష్టాలు. ఇప్పటికి కూడా రేపు పండగలు వస్తున్నాయి, ఎట్లా పోవాలి? సంక్రాంతికి ఏ ముఖం పెట్టుకొని పోవాలి? మన దీపావళికి పోలేకపోయినాం, దసరాకి పోలేకపోయినాం, పరిస్థితులు ఏందో అర్థం కావట్లేదు. త్వరలో త్వరలో అంటారు. ఆవేదనతో అసలుకి మనసులో ఉన్న బాధలు ఏం చేయాలో తెలియని పరిస్థితి ఎదుర్కొంటున్నాము. దయచేసి ఇప్పటికైనా నోటిఫికేషన్ అనేవ్వండి. మీకు వినతి పత్రాలు ఇచ్చాము, మీకు రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది, అలాగే మినిస్టర్ శ్రీధర్ బాబు సారిని కలవటం జరిగింది.
శ్రీధర్ బాబుకి ఇచ్చాం.
ఇంకా అందరు ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ ప్రతిపక్షాలకు కానీ పేపర్ కానీ ధర్నా చౌకుల ధర్నాలు కానీ ఇవన్నీ చేయడం జరిగింది. ఇంకేం చేస్తే నోటిఫికేషన్ ఇస్తారు సీఎం గారు? మా మా యొక్క హోమ్ డిపార్ట్మెంట్ మీ దగ్గరే ఉంది, చేతులు జోడించి అడుగుతున్నామయ్యా, మాకు నోటిఫికేషన్ ఇవ్వండి, పోలీస్ నోటిఫికేషన్. దీని మీద నీ అభిప్రాయం చెప్పన్న శంకరన్న. అసలు ఏంది త్వరలో నోటిఫికేషన్ సీఎం గారు అంటున్నారు, ఫ్రస్ట్రేషన్లో నిరుద్యోగులు ఉన్నారు, అసలు ఇంకెంతకాలం ఎదురు చూడాలి పోలీస్ నోటిఫికేషన్ గురించి?
ఫ్రస్ట్రేషన్ అంటే ఇది మామూలు ఫ్రస్ట్రేషన్ కాదు.
రెండు వేల పదహారులో నోటిఫికేషన్ వచ్చింది. రెండు సంవత్సరాల్లోనే one year preparation exam, one year training అయిపోయి మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చారు. తర్వాత ఇరవైలో ఇవ్వాల్సిన నోటిఫికేషన్ కరోనా రావడం వలన ఇరవై రెండులో వచ్చింది. కానీ ఇరవై రెండు నుంచి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చిన కరోనా వలన ఇరవై ఐదు వచ్చిన ఇంకా నోటిఫికేషన్ రాలేదు. ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారంటే నిరుద్యోగులందరూ ఖచ్చితంగా నోటిఫికేషన్ కావాలి, అందరికీ ఏజ్ అయిపోతున్నది. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో కొన్ని దొంగ జీవాల వల్ల ఉద్యోగం మిస్ అయిన వాళ్ళు ఇప్పటికీ దిల్సుఖ్ నగర్లో, చిక్కడపల్లిలో కావచ్చు, చైతన్యపూర్లో కావచ్చు ప్రిపేర్ అవుతున్నారు సాయిబాబా టెంపుల్ అన్నం తినుకుంటూ. మరి వాళ్ళకి ఏజ్ అయిపోతుంది కదా. వాడు ఒక క్యాండిడేటు కానిస్టేబుల్కి ఉండాల్సింది ఫిట్నెస్ ఉండాలి. ఫిట్నెస్ పరంగా అతను ఫిట్నెస్ లాస్ అయిపోయిన తర్వాత డిపార్ట్మెంట్లో వచ్చినా నో యూజు. ఈరోజు మీరు నోటిఫికేషన్ డిలే చేయడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే ఆస్పిరెంట్ ఉన్నాడో ఆస్పిరెంట్ ఫిజికల్గా ఫిట్ లేకుండా అయిపోతాడు. ఈరోజు లాస్ట్ టైం రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటికి మూడు సంవత్సరాలు అయింది, ఇంకా ఎందుకు డిలే చేస్తున్నారు? మేము నోటిఫికేషన్ కావాలనే కదా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ అడిగాము. శ్రీధర్ బాబు గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇటు పోతే ఇక్కడ మరో నోటిఫికేషన్ విడుదల చేయాలి. మరో నోటిఫికేషన్ ఎందుకు విడుదల చేయాలంటే లాస్ట్ టైము ఒక దొంగ జీవో వలన అన్యాయం జరిగింది కాబట్టి అలాంటి దొంగ జీవో లేకుండా ఈసారి ఒక మంచి పర్ఫెక్ట్ నోటిఫికేషన్ రావాలని చెప్పేసి మేము నిరుద్యోగులు అందరం కలిసి నోటిఫికేషన్ విడుదల చేయాలని రాష్ట్ర పోలీస్ నిరుద్యోగ జేఏసీ నుంచి డిమాండ్ చేశాము. ఇంకొకటి, పోలీస్ శాఖలో పదిహేడు వేల పోస్టులు త్వరలో అని చెప్పేసి మీరే చెప్పారు. ఈ త్వరలో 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 ఇంకెన్ని రోజులు త్వరలో ఇస్తారో మాకు అర్థమైతే లేదు. అసలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా? లేకుంటే మా పనులు మేమైనా చేసుకుంటాం. మీకు ఎలా ఓట్లేసి గెలిపించినాం కాబట్టి మేము ఇప్పటికీ మేము ఊర్లలో పోతుంటే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నారు, మీ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగం నోటిఫికేషన్లు వస్తాయని అన్నారు కదా, ఇంకా నోటిఫికేషన్స్ ఇస్తలేరు, ఇంకేంది మరి ఇంకేం కాంగ్రెస్ గవర్నమెంట్ అంటున్నారు. మరి మేము ఇంటికి వెళ్ళి మా పనులు మేమైనా చేసుకుంటాం. ఒకవేళ మీకు నోటిఫికేషన్ ఇచ్చే ఉద్దేశం లేకపోతే అది కూడా చెప్పండి సీఎం గారు. మీరు చాలా చేశారు, రాష్ట్రం కోసం ఎన్నో మంచి మంచి పనులు చేశారు. మెస్సీనే పిలిపించారు ఇక్కడికి, ఒక నోటిఫికేషన్ ఇవ్వలేకపోతున్నారు. దయచేసి మా తెలంగాణ తరపున నిరుద్యోగుల తరపు నుంచి, స్పెషల్లీ దిల్సుఖ్నగర్లో ఉన్న మా నిరుద్యోగుల తరపున మీకు ఒకటే వేడుకుంటున్నాము, తక్షణమే ఏదైతే పదిహేడు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు పోలీస్ శాఖలో పదిహేడు వేల ఉద్యోగాలు, అదేవిధంగా sub inspector sub inspector వెయ్యి నుంచి పన్నెండు వందల ఉద్యోగాలు, అలాగే ఏజ్ రిలాక్సేషన్
age ఏజ్ ఏజ్ ముప్పై ఐదు వరకు ఇవ్వాల్సిందే, అసలు దాంట్లో తిరుగులేదు,
గతంలో మీరే ముప్పై రెండు అన్నారు. ఏది అయితే జియో ఫార్టీ సిక్స్ వల్ల గ్రామీణ ప్రాంతం వాళ్ళు లాస్ అయ్యారని సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, సీతక్క మీరు అందరు చెప్పారు కాబట్టి మీరే బాధ్యత తీసుకొని లాస్ట్ టైం కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా ఏజ్ రిలాక్సేషన్ విషయంలో కొట్లాడారు. మిమ్మల్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాము, ఈ ఏజ్ రిలాక్సేషన్ ముప్పై ఐదు కల్పించే బాధ్యత మీదే, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ఇవ్వాల్సిందే, దాంట్లో వేరే ఆలోచన లేదు.
మీరు ఎవరు అరవై నాలుగు మంది గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ మీరందరూ ఫైట్ చేయాల్సింది ఏజ్ ముప్పై ఐదు ఇవ్వాలనే అంశం మీదనే, ఓకేనా. ఇంకొకటి, ఈ జియో ఫార్టీ సిక్స్ ఈ జియో ఫార్టీ సిక్స్ వల్ల ఒక గవర్నమెంటే డౌన్ అయిపోయింది.
దాంట్లో నుంచి నుంచి చేంజ్
సో ఈ జియో ఫార్టీ సిక్స్ నుంచి ఏదైతే తెలంగాణ స్పెషల్ పోలీస్, ఇప్పుడు ఇంతకుముందు టీఎస్ఎస్పి ఉండే, ఇప్పుడు టీజీఎస్పి, ఈ జియో ఫార్టీ సిక్స్ నుంచి టీజీఎస్పిని మినహాయించే బాధ్యత సీఎం కేసీఆర్, సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, లేకుంటే బోర్డు చైర్మన్ వివి శ్రీనివాసరావు గారు కావచ్చు, మీరు తీసుకోవాలి.
టిఎస్ఎస్ రిమూవ్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి
లేని పక్షాన మరో ఉద్యమం స్టార్ట్ అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధించినప్పుడు ఎంత ఎంత పెద్ద ఉద్యమం వచ్చిందో, ఈ జియో ఫార్టీ సిక్స్ అనే అంశము టీజీఎస్పిని మినహాయించకపోతే ఖచ్చితంగా అదే తరహా ఒక ఉద్యమం వస్తుంది.
ఒక నోటిఫికేషన్ అయిపోవడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉందన్న? వీళ్ళు రెండు వేల ఇరవై ఆరులో కూడా నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఆరులో కూడా నోటిఫికేషన్ ఇచ్చినట్టయితే జనవరిలో జనవరి మేము అంటున్నాం ఏమంటే జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం నూతన సంవత్సరం సందర్భంగా కానిస్టేబుల్ అభ్య పోలీస్ అభ్యర్థులందరికీ కూడా పోలీస్ నోటిఫికేషన్తో శుభవార్త చెప్పినా కూడా ఏముంటాయి? మూడు దశలు ఉంటాయి.
రెండు వేల రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో అతను నోటిఫికేషన్ ఇచ్చాడనుకో, ప్రిలిమ్స్,
ఏమేమి ఉంటాయి? ప్రిలిమ్స్, తర్వాత ప్లస్ ఈవెంట్స్, తర్వాత మెయిన్స్.
ఈవెంట్స్, మెయిన్స్ మెయిన్స్ ఈ ప్రిలిమ్స్కి ఫార్టీ ఫైవ్ డేస్ గ్యాప్ తీసుకుంటాడు.
కాదు, ఈ మూడు అయిపోయేసరికి కూడా వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ పడుతుంది.
వన్ ఇయర్ పడుతుంది కంపల్సరీ,
ట్రైనింగ్ అయిపోయేసరికి అప్పుడు రెండు వే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు పడుతుంది ఇది, ఇదే నోటిఫికేషన్.
ఇంకో వన్ ఇయర్ పడుతుంది, నైన్ మంత్స్ ట్రైనింగు. అవును, ఇదే నోటిఫికేషన్
మరి పరిస్థితి ఏంది? ఇంకో నోటిఫికేషన్ ఈ గవర్నమెంట్లో వచ్చే పరిస్థితి ఉందా?
ఉందా?
మరి ఎప్పుడు ఇస్తారు నోటిఫికేషన్?
గత గత బీఆర్ఎస్ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ మేము మేము తప్పు పట్టట్లేదు, గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రతిసారి రెండు రెండు నోటిఫికేషన్లు వచ్చాయి.
రెండు వేల పదహారులో వచ్చింది, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో వచ్చింది.
పదహారులో వచ్చింది, పద్దెనిమిదిలో వచ్చింది.
ఇక్కడ కరోనా వల్ల కొద్దిగా బ్రేక్ అయింది. ఇప్పుడు ఈ మూడు నోటిఫికేషన్ల ద్వారా దాదాపు నలభై ఐదు వేల ఉద్యోగాలు వచ్చినాయి. మరి ఇప్పుడు ఇంతవరకు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు అంటే నాలుగు సంవత్సరాల వరకు, ఫోర్ ఇయర్స్ వరకు ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ లేదు.
వీళ్ళకు ఒక బెస్ట్ ఆప్షన్ ఉండే ఆకాష్, ఇరవై రెండులో ఇరవై మూడులో రేవంత్ రెడ్డి రాగానే నియామక పత్రాలు అందజేసిండు. ట్రైనింగ్ అయిపోయిన వెంటనే పోలీస్ శాఖలో ఉన్న నోటిఫికేషన్లు ఇచ్చి ఉంటే నెక్స్ట్ మనం అనుకున్నట్టు రెండు వేల ఇరవై ఆరులోనో ఇరవై ఆరు చివరిన ఇంకో నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే ఈ ఫైవ్ ఇయర్స్లో పీరియడ్లో వీళ్ళు కూడా రెండు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుండే.
ఇప్పుడు ముప్పై అసలు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు నోటిఫికేషన్ లేదంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్, ఇంకా ఇంకెప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు? దయచేసి ఎస్ఐలు కానీ, డిఎస్పీలు కానీ, సిఐలు కానీ, ఎస్పీలు కానీ, మీ పిల్లగాళ్ళు కూడా డిపార్ట్మెంట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కూడా ఆలోచించండి సార్. రేపు మీరు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు కూడా, కమాండో ఆఫీసులలో ఉన్న వాళ్ళు కూడా, మీరు అందరూ కూడా సుపీరియర్లు కూడా, మీరు అందరు తొందరగా మీ డిపార్ట్మెంట్లో ఉన్న ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్నీ పంపించే ప్రయత్నం చేయండి. పంపించి తొందరగా నోటిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీతో పాటు మా పిల్ల మీ పిల్లగాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. వేరే నోటిఫికేషన్ లాగా పోలీస్ నోటిఫికేషన్ కాదు. ఒకళ్ళు నోటిఫికేషన్ ఏప్రిల్ అంటున్నారు, ఫిబ్రవరిలో అంటున్నారు, ఇదంతా కాదు సార్. అసలు నోటిఫికేషన్ గురించి మీరు ఇంతవరకు స్పందించకపోతే మీ ఊహాగానాల ద్వారా బయట మెంటల్ ప్రెషర్ తట్టుకోలేక రోజుకు కొన్ని వేల మంది మెసేజ్లు చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. దయచేసి చేతులు జోడించి వేడుకుంటుంది ఏంటంటే, రేపు అసెంబ్లీ సమావేశాల్లో పోలీస్ నోటిఫికేషన్ గురించి చర్చించి ఎప్పుడు రాబోతుందో కొద్దిగా క్లారిటీ ఇవ్వండి. మేము రేపు ఇచ్చినా కూడా అన్ని సిద్ధంగా ఉన్నాం, దయచేసి ఇవ్వగలరని పోలీస్ యావత్ తెలంగాణ పోలీస్ అభ్యర్థుల తరపున, పోలీస్ నిరుద్యోగ జేఏసీ తరపున డిమాండ్ చేస్తున్నాము.
ఇంకో చిన్న విషయం సీఎం రేవంత్ రెడ్డి గారిని నేను చెప్తున్నాను, మీకు స్త్రీల పట్ల చాలా గౌరవం ఉంది, అందుకే మీరు ఫ్రీ బస్ ఫెసిలిటీ తీసుకొచ్చారు. కాబట్టి స్త్రీలు ఇవాళ రేపు స్త్రీలు పద్దెనిమిది సంవత్సరాలు నిండంగానే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ మీద నమ్మకంతో వచ్చి కోచింగ్లు తీసుకుంటున్న అమ్మాయిలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇంట్లో వాళ్ళకు ఊర్లలో ఇబ్బంది అవుతుంది. ఏ అమ్మాయి అయినా సరే పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు దాటగానే వచ్చి నోటిఫికేషన్ ఏదో ఒక నోటిఫికేషన్ చూసి ఉద్యోగం వస్తే సంతోషము, రాకపోతే పెళ్లి చేసుకునే పరిస్థితి ఉంది. కానీ మీరు నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వలన ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన అమ్మాయి ఇక్కడ హైదరాబాద్ వచ్చి నాలుగు సంవత్సరాలు ఉంటే ఇరవై ఐదు, మీరు ఇరవై ఆరు సంవత్సరానికి నోటిఫికేషన్ ఇచ్చిన అమ్మాయికి ఉపయోగం లేకుండా అయిపోతుంది. ఒక్కసారి అమ్మాయిల పట్ల కూడా మీరు ఆలోచించి ఏదైతే ఈ పోలీస్ నోటిఫికేషన్ తొందరగా ఇస్తారని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటున్నాము. Thank you.
Thank you, all the best guys.